ఓం శాంతి. ఈరోజు మురళి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఈ బేహద్ నాటకంలో ఆత్మలైన మీ అందరికీ మీ మీ పాత్రలు లభించి ఉన్నాయి. ప్రతి ఒక్కరికి పాత్రధారులకు తమ తమ పాత్ర లభించి ఉంది. ఇప్పుడు ఈ శరీరం అనే వస్త్రాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ కొత్త రాజ్యంలోకి రావాలి. టైం దగ్గరకు వచ్చేసింది. డ్రామాలోని పాత్ర డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా, తప్పకుండా ఆయా పాత్రను మనం అభినయించాల్సిందే. దానికే బాబా అంటున్నారు వాపస్ ఇంటికి వెళ్ళాల. సంధ్యా సమయం అయిపోతే పక్షులు వాపస్ ఇంటికి వెళ్తాయి, జంతువులు ఇంటికి వెళ్తాయి. సో అట్లా మనం కూడా టైం అయిపోయింది, కలియుగ అంతిమం అయిపోయింది, సో వాపస్ ఇంటికి వెళ్ళాల, మళ్ళీ కొత్త రాజ్యంలోకి రావాల. ప్రశ్న, బాబా ఏ కార్యమును ప్రేరణ ద్వారా చెయ్యరు, వారు అవతరించడం జరుగుతుంది. ఇది ఏ విషయం ద్వారా నిరూపించబడుతుంది? బాబా ప్రేరణ చేస్తే ఎట్లా సమానమైపోతారు కదా, నిరూపించేది ఎట్లా? బాబా అంటున్నారు తండ్రిని చేయువాడు చేయించువాడు అనే గాయనం ఉంది. ప్రేరణ అంటే ఆలోచన. ప్రేరణ ద్వారా కొత్త ప్రపంచ స్థాపన జరగదు. బాబా పిల్లల ద్వారా స్థాపన చేయిస్తారు. కర్మేంద్రియాలు లేకుండా ఏ పని చేయించలేరు. కావుననే వారు శరీరమును ఆధారంగా తీసుకోవాల్సి వస్తుంది. శరీరం ఉంటేనే కదా, కర్మేంద్రియాలు ఉంటేనే కర్మ చేయడానికి కర్మక్షేత్రంలో సాధ్యమవుతుంది. అందుకే బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా తీసుకొని తాను మురళి నడిపించేకొస్తారు, మనతో మిలనం చేసేకొస్తారు, మనతో మాట్లాడతారు, అన్ని విషయాలు వింటారు, వినిపిస్తారు, ప్రేమనిస్తారు, అన్ని ఇంద్రియాలు ఉంటేనే. సో బాబా అంటున్నారు స్థాపన చేస్తారు. శరీరం లేకుండా ఏ పని చేయలేరు. ఆత్మను చేయలేదు, పరమాత్మను చేయలేరు. ప్రేరణ చేస్తే అందరూ సమానమైపోతారు కదా. నంబర్ వార్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అచ్చా, ఓం శాంతి. ఆత్మిక పిల్లలు, ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలు ఆత్మిక తండ్రి ముందు కూర్చున్నారు. ఆత్మలు తమ తండ్రి సమ్ముఖంలో కూర్చున్నాయి. ఆత్మ తప్పకుండా శరీరంతోనే కూర్చుంటుంది. తండ్రి కూడా ఎప్పుడైతే శరీరాన్ని తీసుకుంటారో అప్పుడే సమ్ముఖం లేకొస్తారు. దీనినే ఆత్మ పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు అని గాయనం చేయబడుతుంది. ఆత్మ పరమాత్మ అలగ్రహే బహుకాల్, చాలా కాలం నుంచి వేరుగా ఉన్నారు. ఎప్పుడు సద్గురు అనేది దళారీ రూపంలో దొరికినారో అప్పుడు ఆత్మ పరమాత్మల యొక్క సుందర మిలనం జరిగింది అని చెప్తారు.
ఉన్నతోన్నతుడైన ఆ తండ్రినే ఈశ్వరుడు, ప్రభువు, పరమాత్మ అని భిన్న భిన్న నామాలతో పిలుస్తారు. పరంపిత అని ఎప్పుడూ లౌకిక తండ్రిని అనరు. కేవలం పరంపిత అని రాసినా పర్వాలేదు. పరంపిత అనగా అందరికీ తండ్రి ఒక్కరే. మీరు పరంపితతో కూర్చున్నారని మీకు తెలుసు. పరంపిత పరమాత్మ మరియు ఆత్మలైన మనము శాంతిధామ నివాసులం. ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వస్తాము. సత్యుగం నుండి కలియుగ అంతిమం వరకు పాత్రను అభినయించాము. ఇప్పుడు ఇది కొత్త రచన. పిల్లలైన మీరు ఈ విధంగా పాత్రను అభినయించారు. రచయిత అయిన తండ్రి ఇవన్నీ అర్థం చేయిస్తున్నారు. ఇంతకు ముందు మేము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగామని మీరు భావించేవారు కాదు. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగిన పిల్లలైన మీతోనే బాబా మాట్లాడుతున్నారు. మనమే తెలుసుకోగలుగుతాము, మనతోనే బాబా మాట్లాడతారు. ప్రపంచంలో వాళ్ళతో మాట్లాడినా అర్థం కాదు కదా. అందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకోలేరు. ఎనభై నాలుగు జన్మల చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేయించాలి. అంతేకాని లక్షల సంవత్సరాల మాట లేదు. మనము ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత పాత్రను అభినయించేందుకు వస్తామని పిల్లలైన మీకు తెలుసు. మనం పాత్రధారులం. ఉన్నతోన్నతుడైన ఆ భగవంతునికి కూడా విచిత్రమైన పాత్ర ఉంది. బ్రహ్మ మరియు విష్ణువుల పాత్ర విచిత్రమైనది అని అనరు. ఇరువురు ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతారు. మిగిలిన శంకరుని పాత్ర ఈ ప్రపంచంలోనే లేనే లేదు. త్రిమూర్తిలో స్థాపన, పాలన, వినాశం ఈ మూడింటిని చూపిస్తారు. చిత్రాలపైన అర్థం చేయించాల్సి ఉంటుంది. ఏ చిత్రాలైతే మీరు చూపిస్తారో వాటిపైన అర్థం చేయించాలి. చిత్రం చూపించి అర్థం చేయిస్తే అనేక మందికి అర్థమవుతుంది, బాగా అర్థమవుతుంది. సంగమ యుగంలో పాత ప్రపంచం వినాశం అవ్వాల్సిందే. ప్రేరకుడు అన్న పదము కూడా తప్పే. కొందరు ఈరోజు మాకు బయటికెళ్లాలన్న ప్రేరణ లేదు అంటారు. కొంతమంది ఎంత బాగా చెప్తారు, మౌంట్ అబూకు రండి అన్న అంటే భగవంతుడు ప్రేరణ ఇస్తే వస్తామమ్మా అంటారు. అలాగే ప్రేరణ ద్వారా జ్ఞానం కూడా లభించదు. బాబా ఈ కర్మేంద్రియాల ద్వారా పాత్రను అభినయించేందుకు కిందికొస్తారు. బాబా చేయువాడు మరియు చేయించువాడు కదా. బాబా పిల్లల ద్వారా చేయిస్తారు. శరీరం లేకుండా అయితే చేయలేరు కదా. ఈ విషయాల గురించి ఎవ్వరికీ తెలియదు. ఇంద్రియాలు లేకుంటే ఎవ్వరూ ఏం చేయలేరు. ఈశ్వరుడైన ఆ తండ్రి గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. ఋషులు మునులు మొదలైన వారు మాకు ఈశ్వరుని గురించి తెలీదు తెలీదు అంటూ వచ్చారు. వారికి ఆత్మ గురించినే తెలియదు. తెలిసిన ఆత్మనే పరమాత్మ అన్నారు. ఆత్మనే పరమాత్మ అంటే తెలుసుకున్న జ్ఞానం కూడా సమాప్తం అయిపోయినట్లే.
అలాగే వారెవరిలోనూ జ్ఞానం కూడా లేదు. తండ్రి ముఖ్యమైన పాత్రను అభినయిస్తారు. అతడే రచయిత, డైరెక్టర్. వారు డైరెక్షన్లు కూడా ఇస్తారు, శ్రీమతాన్ని ఇస్తున్నారు. మనుషుల బుద్ధిలో సర్వవ్యాపి జ్ఞానం ఉంది. వారు మనకు తండ్రి అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వారు సర్వవ్యాపి అనేస్తారు, మరి వారు తండ్రి అని భావించలేరు కదా. ఇది బేహద్దు తండ్రి పరివారమని మీరిప్పుడు భావిస్తారు. సర్వవ్యాపి అనడం వలన పరివారం యొక్క సుగంధము రాదు. వారిని నిరాకారుడైన శివబాబా అని పిలుస్తారు. వారు నిరాకారి ఆత్మల తండ్రి. శరీరం ఉంది కాబట్టే ఆత్మ తండ్రి అని పిలుస్తుంది. ఈ శరీరమే లేకపోతే పిలిచదు కదా. అది బాబా అంటున్నారు. సో బాబా అంటున్నారు, శరీరం ఉంది కాబట్టే ఆత్మ తండ్రి అని పిలుస్తుంది. శరీరం లేకుండా ఆత్మ మాట్లాడలేదు. భక్తి మార్గంలో పిలుస్తూ వచ్చారు. బాబా అంటున్నారు, తండ్రి దుఃఖహర్త సుఖకర్త అయినారు. తండ్రి వచ్చి దుఃఖాన్ని దూరం చేస్తారు కదా, దూరమయ్యే మార్గాన్ని కూడా చూపిస్తారు. సుఖధామంలో సుఖం లభిస్తుంది, శాంతి శాంతిధామంలో లభిస్తుంది. ఇక్కడ ఉండేదే దుఃఖము. మీకు జ్ఞానం సంగమ యుగంలో పాత ప్రపంచానికి కొత్త ప్రపంచానికి మధ్య సమయంలో లభిస్తుంది. పాత ప్రపంచం నుంచి పరివర్తనై కొత్త ప్రపంచంలోకి వెళ్ళే సమయంలో లభిస్తుంది. ఎప్పుడైతే కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశము జరగాల్సి ఉంటుందో అప్పుడే తండ్రి వస్తారు. ఎప్పుడూ మొట్టమొదట కొత్త ప్రపంచ స్థాపన అని వాడాలి. పాత ప్రపంచ వినాశం తర్వాత ఫస్ట్ స్థాపన జరుగుతుంది కదా. మొట్టమొదట పాత ప్రపంచ వినాశం అని అనడం తప్పు. ఇప్పుడు మీకు అనంతమైన నాటకం గురించిన అవగాహన లభించింది. ఈ నాటకంలో నటులు వచ్చేటప్పుడు తమ ఇంటి నుండి సాధారణమైన వస్త్రాలను వేసుకొని వస్తారు. అంతే కదా, మామూలుగా కూడా అంతే కదా. సినిమాలో ప్రపంచ స్థాపన అనేది జరుగుతుంది. మొదట స్థాపన అనే శబ్దం వాడాలి, తర్వాతనే వినాశం అనే శబ్దం వస్తుంది అంటున్నారు బాబా. మొదట వినాశనం అంటే బ్రహ్మకుమారీలు వినాశం గురించే మాట్లాడతారు అనేది వస్తుంది కదా, అందుకనే బాబా చెప్తున్నారు. ఇప్పుడు మీకు బేహద్ నాటకం గురించిన జ్ఞానం లభిస్తుంది. ఆ నాటకంలో నటులు వచ్చేటప్పుడు తమ ఇంటి నుండి సాధారణమైన వస్త్రాలను ధరించి వస్తారు. తర్వాత తెర వెనుక డ్రెస్ని మార్చుకుంటారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు ఏ డ్రెస్ వేసుకొచ్చినారో అదే డ్రెస్ వేసుకుంటారు. మళ్ళీ నాటకం లేకొచ్చి వస్త్రాలను మార్చుకుంటారు. నాటకం పూర్తి అయ్యాక మళ్ళీ ఆ వస్త్రాలను వదిలి ఇంటికి వెళ్తారు.
ఇక్కడ కూడా అంతే కదా, మనం ఆత్మలం జ్యోతి స్వరూపులం, ఇక్కడికి వచ్చి శరీరం అనే వస్త్రాన్ని ధరిస్తాము, పాత్రను అభినయిస్తాము, మళ్ళీ శరీరంని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. ఇక్కడే తీసుకుంటాం, ఇక్కడే వదిలేస్తాం. ఇక్కడ ఆత్మలైన మీరు ఇంటి నుండి స్వర్గ <clears throat> బాబా అంటారు అశరీరిగా రావాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఈ శరీరం అనే వస్త్రాన్ని ధరిస్తారు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. ఇది బేహద్దు నాటకం. ఇప్పుడు ఈ నాటకం, ఈ అనంతమైన ప్రపంచమంతా పాతగా అయిపోయింది. ఇది కొత్త ప్రపంచంగా మారుతుంది. ఇది చాలా చిన్నగా ఉంటుంది. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది. పిల్లలైన మీరు ఈ పాత ప్రపంచం నుండి బయట పాత ప్రపంచం నుంచి బయటొచ్చి హద్దులోని కొత్త ప్రపంచంలోకి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఒకే ధర్మం ఉంటుంది. సత్యుగంలో అనేక ధర్మాలు, అనేక మనుష్యులు ఉండడం వలన ఇది చాలా విస్తారంగా అయిపోయింది. అక్కడ ఒకే ధర్మం ఉంటుంది, కొద్ది మంది మనుష్యులు ఉంటారు. ఎక్కడ ఎనిమిది వందల యాభై కోట్లు, ఎక్కడ తొమ్మిది లక్షలు. వాటితో పోల్చుకుంటే చాలా తక్కువ కదా. విస్తీర్ణం ఎక్కువ, మనుషులు ఎక్కువ, జనాభా ఎక్కువైపోయింది, సమస్యలు ఎక్కువైపోయినాయి. సో కొద్ది మంది మనుషులు మాత్రమే ఉంటారు సత్యుగంలో. ఒకే ఒక ధర్మ స్థాపన చేసేందుకు బాబా వచ్చిస్తారు, తండ్రి రావాల్సి ఉంటుంది. పిల్లలైన మీరు అందుకే చెప్తారు కదా, అనేక ధర్మాల వినాశనము, సత్యధర్మ స్థాపన చేసేందుకు నేను వస్తాను. సో పిల్లలైన మీరు ఈ బేహద్ నాటక రహస్యాన్ని అర్థం చేసుకున్నారు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో మీకు తెలుసు. ఈ సమయంలో ఏదైతే ప్రత్యక్షంగా జరుగుతోందో దానినే మళ్ళీ భక్తి మార్గంలో పండుగల రూపంలో జరుపుకుంటారు. నంబర్ వారుగా ఏ ఏ పండుగలు ఉన్నాయో కూడా పిల్లలైనా మీకు తెలుసు. నంబర్ వారుగా అంటే చూడండి, వినాయక చవితి వచ్చినాకనే దసరా వస్తుంది, దసరా వచ్చినాకనే దీపావళి వస్తుంది. సో ఇట్లా అంటే నంబర్ వారుగానే పండుగలు వస్తాయి. ఫస్ట్ విఘ్నాల నుంచి దూరం అవుతాము. దూరమైనప్పుడే శక్తి మనలో ఉత్పన్నమవుతుంది. దసరా ఎప్పుడైతే శక్తి ఉత్పన్నమవుతుందో అప్పుడే ఆత్మరూపి జ్యోతి వెలుగుతుంది, అదే దీపావళి. ఈ రకంగా ఏ ఏ పండుగలు ఉన్నాయో కూడా పిల్లలకు తెలుసు. భగవంతుడైన శివబాబా శివ జయంతి బాబా అంటారు, శివబాబా జయంతిని ఉన్నతోన్నతమైన పండుగ అంటారు. బాబా వచ్చినప్పుడే కదా ఇవన్నీ జరుగుతాయి. ఆ పండుగ వచ్చిన తర్వాతనే మిగిలిన పండుగలు వస్తాయి. శివబాబా మొట్టమొదట వచ్చి గీతని వినిపిస్తారు, అనగా ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపిస్తారు. బాబా యోగాన్ని కూడా నేర్పిస్తారు, అలాగే మిమ్మల్ని చదివిస్తారు కూడా.
చూడండి, సృష్టి ఆది మధ్యాంతాలు చెప్తారు, యోగాన్ని నేర్పిస్తారు, చదివిస్తారు, రోజు పాలన చేస్తారు, రక్షిస్తారు. అన్నీ ఇప్పుడు సంగమయుగంలోనే బాబా చేస్తారు. కావున మొట్టమొదట బాబా కావున మొట్టమొదట బాబా వస్తారు. శివ జయంతి జరుగుతుంది. ఆ తర్వాతనే గీతా జయంతి. ఆత్మలకు బాబా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు కాబట్టి గీతా జయంతి జరుగుతుంది. పిల్లలైన మీరు ఆలోచించి ఈ పండుగలను నంబర్ వారుగా రాయండి. మన ధర్మానికి చెందిన వారే వీటిని అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరికి తమ ధర్మం చాలా ప్రియంగా ఉంటుంది. ఇతర ధర్మాల వారి విషయమే లేదు. ఇతర ధర్మాలు ఎవరికైనా ఇష్టమున్నా వారు ఇందులోకి రాలేరు. స్వర్గంలోకి ఇతర ధర్మాల వాళ్ళు వచ్చే అవకాశమే లేదు. కల్పవృక్షంలో ఈ విషయం చాలా స్పష్టంగా ఉంది. ఏ ఏ ధర్మాలు ఏ ఏ సమయంలో వస్తాయో మళ్ళీ అదే సమయంలో వస్తాయి. మొట్టమొదట బాబా వస్తారు. వారే వచ్చి రాజయోగాన్ని నేర్పుతారు. కావుననే శివ జయంతియే గీతా జయంతి. ఆ తర్వాత నారాయణ జయంతి, కృష్ణ జయంతి. అది సత్యుగం సత్యుగం అవుతుంది. అది కూడా నంబర్ వారుగా రాయాల్సి ఉంటుంది. ఇది జ్ఞానం యొక్క విషయాలు. శివ జయంతి ఎప్పుడు జరిగిందో కూడా వారికి తెలీదు. జ్ఞానాన్ని వినిపించారు, దాన్నే గీత అని అంటారు. ఆ తర్వాత వినాశం కూడా జరుగుతుంది. జగతమ్మ మొదలైన వారి జయంతికి సెలవులు ఉండవు. ఈ కాలంలో యాడుంటాయి? ఎక్కడ యాదానికి ఉండవు. మనుషులకు వారి తిథి తారీఖుల గురించి ఏమాత్రమూ తెలీదు. లక్ష్మీనారాయణలు సీతారాముల రాజ్యం గురించి కూడా తెలీదు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల లోపు ఎవరైతే వచ్చారో వారి గురించి మనుషులకు తెలుసు. కానీ వారికన్నా ముందు ఎవరుండ్రి? సనాతన ధర్మం అంటారు. సనాతన దేవీ దేవతా ధర్మం గురించి మనుషులకు వారి సమయం గురించి కూడా తెలియదు. కల్పానికి ఐదు వేల సంవత్సరాల కన్నా పెద్దగా ఉండే అవకాశం లేదు. అర్ధకల్పం వీరి రాజ్యం ఉంటుంది. మిగిలిన అర్ధకల్పంలో జనాభా చాలా పెరిగిపోతుంది. మరి కల్పం ఐదు వేల సంవత్సరాల కన్నా ఎక్కువగా ఎలా ఉంటుంది? ఎనభై నాలుగు లక్షల జన్మలు ఉండే అవకాశమే లేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మ తీసుకుంటే ఎప్పుడు చెప్పాలా బాబా ఈ కథ అంతా? తర్వాత మనకేమన్నా టైం చెప్పడానికి ఎంత టైం పడుతుంది, వినడానికి ఎంత టైం పడుతుంది, మళ్ళీ తర్వాత చెప్పాల్సిన అవసరం ఏముంది? ఈ జంతువులే ఈ పని చేసినారు అవన్నీ. సో అందుకే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల మాటే లేదు. ఐదు వేల సంవత్సరాల కన్నా ఎక్కువగా ఎలా ఉంటుంది?
ఎనభై నాలుగు లక్షల జన్మలుండే అవకాశమే లేదు. కలియుగం ఆయుష్ లక్షల సంవత్సరాలని భావిస్తారు. మనుష్యులు ఘోర అంధకారంలో ఉన్నారు. లక్షల సంవత్సరాలు ఎందుకు చేసినారు? లక్షల జన్మలు చేసినారు కాబట్టి లక్షల సంవత్సరాలు చేసినారు. మొత్తం డ్రామా అంతటి ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు. ఐదు వేల సంవత్సరాలు ఎక్కడా? లక్షల సంవత్సరాలు ఎక్కడా? కేవలం కలియుగం మాత్రమే నలభై సంవత్సరాలు ఎక్కడా? యుద్ధాలు జరిగినప్పుడు భగవంతుడు రావాలి అని మనుషులు భావిస్తారు. కానీ భగవంతుడు సంగమ యుగంలోనే వస్తారు. మహాభారత సంగ్రామం అనేది గాయనముంది, సంగమయుగంలోనే జరుగుతుంది. నేను కూడా కల్పకల్పము సంగమయుగంలోనే వస్తాను. కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశం చేసేందుకు బాబా వస్తారు. కొత్త ప్రపంచ స్థాపన జరిగినట్లయితే మరి తప్పకుండా పాత ప్రపంచ వినాశం కూడా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. స్థాపన అయిపోతానే వినాశం జరుగుతుంది, మళ్ళీ పాలన జరుగుతుంది. దానికోసమే ఈ యుద్ధాలన్నీ జరుగుతాయి. ఇందులో శంకరుని ప్రేరణ మొదలైన వాటి విషయం లేదు. పాత ప్రపంచం వినాశం తప్పక అవుతుంది, స్పష్టంగా అర్థమవుతోంది. ఇల్లు మొదలైన భూకంపాలు మొదలైన వాటిలో పూర్తిగా సమాప్తమైపోతాయి. ఎందుకంటే కొత్త ప్రపంచం కావాలి కదా. ఒకప్పుడు తప్పకుండా కొత్త ప్రపంచం ఉండేది. ఢిల్లీ ఫరిస్తాన్గా దేవలోకంగా ఉండేది. అది యమునా నదీ తీరంలో ఉండేది. అందులో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఆ చిత్రాలు కూడా ఉన్నాయి. లక్ష్మీనారాయణలు స్వర్గవాసులని అంటారు. స్వయంవరం ఎలా జరుగుతుందో పిల్లలైన మీరు సాక్షాత్కారంలో చూశారు. ఈ పాయింట్లన్నింటి ఈ పాయింట్లన్నింటినీ బాబా రివైజ్ చేయిస్తూ ఉంటారు. అచ్చా, పాయింట్లు గుర్తుండకపోతే చాలా ఆలోచన చేయకూడదు. ఏమీ గుర్తుండకపోయినా పర్వాలేదు, బాబాని స్మృతి చేస్తూ ఉంటే చాలు. తండ్రిని స్మృతి చేయండి చాలు. బాబాను మర్చిపోతే పోనీలే, తన్ టీచర్ని గుర్తు చేసుకోండి. టీచర్ని టీచర్ ఏదైతే నేర్పిస్తారో అది కూడా గుర్తుంటుంది కదా. టీచర్ గుర్తుంటారంటే జ్ఞానం కూడా గుర్తుంటుంది, ఉద్దేశ్యం కూడా మీ బుద్ధిలో ఉంది. ఇవన్నీ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇప్పటి మీ జీవితం విద్యార్థి జీవితం. మనల్ని ఎవరైతే చదివిస్తున్నారో వారు మనకు తండ్రి కూడా అవుతారు. లౌకిక తండ్రి ఎప్పుడూ అవ్యక్తం అవ్వడు. లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి, ఇతడు అలౌకిక తండ్రి, ఇద్దరు వేరు వేరు కదా, ముగ్గురు వేరు వేరు. ఇతన్ని ఎవరూ స్మృతి చెయ్యరు. దేహదారులను స్మృతి చేసే మాటనే లేదు. లౌకిక తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది, అది అంతిమం వరకు గుర్తుంటుంది. శరీరం వదిలాక ఇంకొక తండ్రి లభిస్తారు. ప్రతి జన్మలోనూ వేరువేరు లౌకిక తండ్రులు లభిస్తారు.
పారలౌకిక తండ్రిని కూడా సుఖ దుఃఖాలలో గుర్తు చేసుకుంటారు. పిల్లలు పుడితే ఈశ్వరుడు సంతానం ఇచ్చినాడంటారు. కానీ ప్రజాపిత బ్రహ్మను ఎవరు స్మృతి చెయ్యరు. చేయాల్సిన అవసరం కూడా లేదు. అతని నుండి ఏమీ లభించదు. ఇతన్ని అలౌకిక తండ్రి అంటారు. మనం బ్రహ్మ ద్వారా శివబాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాం. మనం ఏ విధంగా చదువుతున్నామో అలాగే ఈ రథము కూడా నిమిత్తమై ఉంది. బ్రహ్మ రథము కూడా నిమిత్తమై ఉంది. అనేక జన్మల అంతిమంలో ఇతడి శరీరమే రథంగా అవుతుంది. స్వయంగా బాబా చెప్తున్నారు. రథానికి పేరు పెట్టాల్సి ఉంటుంది కదా. ఇది బేహద్దు సన్యాసం. రథం ఎల్లప్పుడూ ఉంటుంది. జన్మలు తీసుకుంటూ తీసుకుంటా పోతారు. రథం ఎప్పుడూ ఉంటుంది. కానీ మిగిలిన వారిదే నమ్మకం లేదు. కొందరు నడుస్తూ నడుస్తూ పారిపోతారు. డ్రామానుసారంగా ఈ రథం నిశ్చితమై ఉంది. నిశ్చితం కదా. ఇతన్ని భాగ్యశాలి రథము అని అంటారు బ్రహ్మను. మిమ్మల్ని అందరినీ భాగ్యశాలి రథం అన్నారు. మనం భగవంతుని రథం కాదు కదా, ఎట్లా భాగ్యశాలి? ఈ ఆత్మకి రథం అంతే. మనం భాగ్యశాలి రథమని ఎవరిలోనైతే బాబా వచ్చి జ్ఞానాన్ని ఇస్తారో వారినే అంటారు. బాబా వారితో స్థాపనా కార్యాన్ని చేయిస్తారు. మీరంతా భాగ్యశాలి రథం కాదు, మీ ఆత్మ ఈ రథంలో కూర్చొని చదువుతుంది. ఆత్మ పవిత్రంగా అయిపోతుంది. కావున బలిహారం ఈ శరీరంది. అందుకే బాబా అంటారు, శరీరాన్ని బాగా చూసుకోవాలి కానీ మమకారంలో ఉండకూడదు, మోహ మమకారాల్లో చిక్కోకూడదు. ఈ శరీరం ఉంటేనే సేవ చేయగలుగుతాం కదా, ప్రాప్తి సంపాదించుకోగలుగుతాం. ఎందుకంటే ఇందులో కూర్చొని బాబా చదివిస్తున్నారు. ఈ అంతిమ జన్మ చాలా అమూల్యమైనది. ఈ శరీరాన్ని మార్చి మనం దేవతలుగా అయిపోతాం. ఈ పాత శరీరం ద్వారానే మీరు శిక్షణని పొందుతున్నారు. బాబా చదువుని నేర్చుకుంటున్నారు. మీరు శివబాబాకు అర్పణం అవుతారు శరీరం ద్వారా. ఇంతకు ముందు జీవితం పైసాకు పనికిరాదు. ఇప్పుడు ఇది ఎంతో విలువైనది. ఎంతగా చదువుకుంటారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. బాబా స్మృతి యాత్ర కూడా ముఖ్యమైనది. దీనినే భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగము అంటారు. దీని ద్వారా మీరు పతితుల నుండి పావనులుగా అవుతారు. అందరూ స్వర్గవాసులుగా అవుతారు. ఆధారమంతా చదువుపైనే ఉంది. చదువు చదువు ద్వారా యోగం తో ఆధారమంతా చదువుపైనే ఉంది. మీరు బేహద్దు స్కూల్లో చదువుకుంటున్నారు. మీరే మళ్ళీ దేవతలుగా అవుతారు. ఉన్నత పదవిని ఎవరు పొందగలరో మీరు అర్థం చేసుకోగలరు. వారికి ఏ అర్హతలు ఉండాలి?
మొదట్లో మనలో కూడా ఈ అర్హతలు లేవు. బాబా బిడ్డ కాకముందు మనం అసురీ మతం పైన నడిచేవాళ్ళం. ఇప్పుడు ఈశ్వరీయ మతం లభిస్తుంది. అసురీ మతం వల్ల కింది దిగుతూ వచ్చాం. ఈశ్వరుని మతం ద్వారా మనం పైకెక్కే కళల్లోకి వెళ్తాం. ఈశ్వరీయ మతాన్ని ఇచ్చేది ఒక్క శివబాబానే. అసురీ మతాన్ని అనేక మంది ఇస్తారు. ఎవరికి ఏది తోచితే అదంతా చెప్తూ ఉంటారు. తల్లిదండ్రులు, సోదరి సోదరులు, టీచర్లు, గురువులు ఇలా అనేక మంది సలహాలు ఇస్తారు. ఇప్పుడు మీకు ఒకే ఒక మతం, ఈశ్వరీయ మతం లభిస్తోంది. దీని ద్వారా మీరు ఇరవై ఒక్క జన్మలు ప్రాప్తిని పొందుతారు. మరి ఇటువంటి మతం పైన ఎంత బాగా నడవాలి కదా. అది బాబా ఎన్ని చెప్పి తెలివంతా ఇచ్చి అసురీ మతమేది, ఈశ్వరీయ మతమేది, దైవీ మతమేది, మీరు ఎట్లా ఉంట్రి, ఎట్లా నడుస్తా వచ్చినారు అన్నీ తెలివిస్తూ ఇప్పుడు ఈశ్వరీయ మతం పైన నడవాలి కదా. మీరెంతగా నడుస్తారో ఈశ్వరీయ మతం పైన అంత ఉన్నత పదవిని పొందుతారు. మీరు తక్కువగా నడిస్తే తక్కువ పదవిని పొందుతారు. భగవంతుని మతమే శ్రీమతం. ఉన్నతోన్నతుడు భగవంతుడొక్కరే. అతడే కృష్ణుణ్ణి అతడే కృష్ణుణ్ణి ఉన్నతోన్నతునిగా తయారు చేశాడు. పరమాత్మ ద్వారా కృష్ణుడు ఆ విధంగా తయారయ్యారు. నీచాతి నీచంగా రావణుడు తయారు చేస్తారు. బాబా తెల్లగా తయారు చేస్తే రావణుడు నల్లగా చేస్తారు. పవిత్రత అపవిత్రతకి గుర్తే తెలుపు నలుపు, అంతేగాని స్థూలమైన తెలుపు నలుపు కాదు. తండ్రి వారసత్వాన్ని ఇస్తారు, అది నిర్వికారమైనది. దేవతలను సర్వగుణ సంపన్నులు అని గాయనం చేస్తారు కదా. సన్యాసులను సంపూర్ణ నిర్వికారులు అనరు, పవిత్రంగా ఉంటారు అంటారే గాని సంపూర్ణ నిర్వికారీలని దేవతలనే అంటారు. సత్యుగంలో ఆత్మ మరియు శరీరం రెండూ పవిత్రంగా ఉంటాయి, వారినే సంపూర్ణ నిర్వికారీలు అంటారు. దేవతల గురించి అందరికీ తెలుసు. వారు సంపూర్ణ నిర్వికారీలుగా ఉన్న కారణంగా సంపూర్ణ విశ్వం పైన రాజ్యం చేస్తారు. ఇప్పుడు వాళ్ళు అలా లేరు, కింది దిగుతా దిగుతా వచ్చినారు. ఎవరు వాళ్ళు? మనమే కదా. మీరు మళ్ళీ అలా అవుతారు. బాబా కూడా సంగమ యుగంలోనే వస్తారు. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు రచింపబడతారు. మీరందరూ బ్రహ్మ సంతానమే. Brahma great great grand father అయినారు. క్రిస్టియన్ సహోదరులు చెప్తారు. మీరు ప్రజాపిత బ్రహ్మ అన్న పేరుని ఎప్పుడూ వినలేదా అని వారిని ప్రశ్నించండి. పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారానే సృష్టిని రచిస్తారు. బ్రాహ్మణులది ఒక కులం. బ్రహ్మముఖ వంశావళి అయిన మీరు పరస్పరం సోదరీ సోదరులు అవుతారు. ఇక్కడ రాజారాణుల మాట లేదు. ఈ బ్రాహ్మణ కులం ఈ సంగమ యుగంలోనే ఇప్పుడే ఈ కొద్ది సమయం మాత్రమే కొనసాగుతుంది. పాండవులకు రాజ్యం లేదు, కౌరవులకు రాజ్యం లేదు. అచ్చా, मीठे मीठे सिखलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: ఇరవై ఒక్క జన్మలు శ్రేష్ఠ పదవికి అధికారులుగా అయ్యేందుకు అసురీ మతాలన్నింటినీ వదిలి ఒక్క ఈశ్వరీయ మతం పైన నడవాలి. సంపూర్ణ నిర్వికారీలుగా కావాలి. సెకండ్ పాయింట్, ఈ పాత శరీరంలో కూర్చొని బాబా శిక్షణను ధారణ చేసి దేవతలుగా తయారవ్వాలి. ఈ పాత శరీరంలో కూర్చొని ఆత్మ బాబా శిక్షణను ధారణ చేసి దేవతలుగా తయారవ్వాలి. ఇది చాలా అమూల్యమైన జీవితం. ఇందులో ఎంతో విలువైన వారిగా తయారవ్వాలి. సమయానికి విలువనిస్తే సమయం మనకి విలువనిస్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వారే విలువైన ఆత్మలుగా అవుతూ పోతారు. వరదానం: సర్వాత్మలకు యథార్థమైన అవినాశి ఆధారాన్నిచ్చే ఆధారమూర్తులుగా ఉద్ధారమూర్తులుగా కండి. సర్వాత్మలకు యథార్థమైన అవినాశి ఆధారం, భగవంతుని ఆధారమే అవినాశి ఆధారం. అలాంటి ఆధారమూర్తులుగా ఉద్ధారమూర్తులుగా కండి. వివరణ: వర్తమాన సమయంలో నలువైపులా విశ్వంలో ఏదో ఒక అలజడి ఉంది. మనస్సు యొక్క అనేక టెన్షన్ల అలజడి. సో బాబా అంటున్నారు, వర్తమాన సమయంలో నలువైపులా విశ్వంలో ఏదో ఒక అలజడి ఉంది. చాలా చాలా అలజడి ఉంది. మనసు యొక్క అనేక టెన్షన్ల అలజడి మనసులో, ప్రకృతి యొక్క తమో ప్రధాన వాయుమండలం కారణంగా అలజడి, అల్పకాలిక సాధనాలు సర్వులను చింతరూపి చితిపైకి తీసుకెళ్తున్నాయి. కావున ఈ అల్పకాలిక ఆధారాల నుండి, ప్రాప్తుల నుండి, విధుల నుండి అలసిపోయి వాస్తవికమైన ఆధారం కోసం వెతుకుతున్నారు. కావున ఆధారమూర్తులు ఉద్ధారమూర్తులైన మీరు వారికి శ్రేష్టమైన అవినాశి ప్రాప్తుల యొక్క యథార్థమైన వాస్తవిక అవినాశి ఆధారం యొక్క అనుభూతిని కలిగించండి.
ప్రపంచంలో అన్ని వైపులా అలజడి ఉంది. మీరు వారికి బాబా యొక్క ఆధారాన్ని ఇప్పించండి. స్లోగన్: సమయము అమూల్య ఖజానా. కావున దీనిని నాశనం చేసుకునేందుకు బదులుగా వెంటనే నిర్ణయం తీసుకొని సఫలం చేసుకోండి. ఫాస్ట్గా ఉండాల నిర్ణయం తీసుకునేది కూడా. లేటుగా తీసుకుంటే సమయం అంతా అయిపోయినాక ఏం లాభం లేదు కదా. అందుకే వెంటనే నిర్ణయం తీసుకొని సఫలం చేసుకోండి. సమయం పోతే తిరిగి రాదు కదా. అమూల్య ఖజానా ఇది. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చెయ్యండి, యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. వివరణ: ఏ విధంగా సూర్యుని కిరణాలు వ్యాపిస్తాయో అలాగే మాస్టర్ సర్వశక్తివాన్ స్థితిలో శక్తులు లేదా విశేషతల రూపీ కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నట్లు అనుభవం చేసుకోవాలి. దీనికోసం నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణి, విఘ్న వినాశక ఆత్మను అనే ఈ స్వమానం యొక్క స్మృతి అనే సీటు పైన స్థితులై కార్యం చెయ్యండి. అప్పుడు విఘ్నం మీ ముందుకు రాదు. వచ్చినా ఏం చేయలేదు. ఏం చేస్తుంది? మనలో ఉండేటువంటి శక్తులను బహిర్గతం చేయడానికే విఘ్నాలు వస్తుంది. అనుభవిగా చేయడానికే విఘ్నాలు వస్తుంది. పాఠం నేర్పించేకే విఘ్నాలు వస్తుంది. నేను ఎంత నేర్చుకున్నాను, ఎంత జ్ఞానం ఉంది అని తెలుసుకునేకి వస్తుంది. దానికి భయం పడాల్సిన ఆవశ్యకత లేదు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.